Makara Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శని. శని యొక్క కారకత్వం జీవనం, బ్రతుకుదెరువు, వ్యవహారం, వ్యాపారం, గండాలు ఇటువంటి విషయాలకు కారకుడు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు మిథున రాశిలో సంచారం చేయటం వలన ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చేసేటువంటి ఒక పనిలో ఎక్కువగా శ్రమ అనేది ఉంటుంది. దానికి సంబంధించిన వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ధన రాశిలో సంచరిస్తూ ఉండటం వలన తగు జాగ్రత్తగా ఉండాలి. శుక్రుని యొక్క కారకత్వం చేత ప్రేమ, వివాహం సమస్యలు ఈ యొక్క విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. బుధుని యొక్క వ్యవహారం చేత వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రత్యర్థుల చేత, తోటి వ్యాపారస్తుల చేత ఒప్పందాల విషయంలో, లావాదేవీల విషయంలో తడబడకుండా స్పష్టత అనేది తీసుకోవడం చాలా మంచిది. స్టాక్ మార్కెట్ రంగాలలో చిన్న లాభాలు సాధ్యమవుతాయి. కానీ హై రిస్క్ ట్రేడింగ్కు అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు. రియల్ ఎస్టేట్ విషయాలలో నెమ్మదిగా ముందుకు వెళ్ళాలి. ఈరోజు కొనుగోలు విషయాలు కొద్దిగా మందకోడిగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టుల్లో పెట్టుబడి పెట్టేవారి ఈరోజు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు రాగలవు. విద్యార్థులకు ఈరోజు చదువులో మంచిగా శ్రద్ధ పెట్టి చదివితేనే కానీ మంచి ఫలితాలు వచ్చేటివి చాలా కష్టం. గ్రహచార గోచార సంబంధాల గురించి చిన్న స్థాయి విషయాల వారికి అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తగలవు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం చాలా మంచిది. పిల్లల ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. మొత్తం మీద ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి కాబట్టి అధికమైనటువంటి యొక్క శ్రమ, బాధ్యత ఇవన్నీ తీసుకొని నిదానంగా మీ యొక్క పని చేసుకుంటూ వెళితే ప్రత్యేకమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.